For the patience. చాలా సమయం గడిచింది, కానీ 2 గంటలైందని అనిపించిందా? 2.5 గంటల నుంచి మించిగా. పౌలు వాక్యం చెప్తుంటే అర్ధరాత్రి వరకు కూడా సమయం తెలియదండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు మీ మనసులో ఆయన ఉంటే సమయం తెలియదు. మీ నుంచి ఒకటే కోరుకుంటున్నాను సార్. వాస్తవానికి దేవుని సేవకుడు రెండింతల సన్మానానికి అర్హుడు. కానీ దేవుడు నాకు ఒక వ్యక్తిని పరిచయం చేశారు. ఆ వ్యక్తి పేరు Santoshamma. మీకు తెలియని అయితే కాదు. Radhamanohardas అనేటువంటి మతోన్మాది 50 రూపాయలు ఇస్తాను అన్నం, 100 అన్నం, మరేమంటావు హల్లెలూయా అన్న ఏకైక వ్యక్తి. అడుక్కునే ఆవిడ, బేదరాలు, కటిక దరిద్రత, ఆవిడ సన్మానిస్తాను. నాకు దేవుడు ఇచ్చాడు. అరే సేవకులు కాదురా, నా కోసం నిలబడిందిరా రోషం కలిగిన కుమారి, ఆవిడ సన్మానించగలవా నువ్వు? నేను చేసేది కాదండి, నేను చేసే సేవ ఆఫ్టర్ ఆల్ సేవ అండి. ఈవిడ చేసిందండి నిజమైన సువార్త ప్రకటించింది Santoshamma. నిజమైన సువార్త. కూర్చో తల్లి, కూర్చో కూర్చో. దీనికి నువ్వు అర్హురాలు, నాకు మించిన స్థానంలో ఉంటాను. తెలుసా? ఎంతమంది తెలుసు సంతోషం? Radhamanohardas ఈవిడ పేరు చెప్తే 100 చెప్పను, 100 చెప్తానే, హల్లెలూయా చెప్తాను. నీకు దానం బాబు అని పోయాడు. దేవుడు ఒక భారాన్ని, భారం కాదు బాధ్యత. మాట్లాడకూడదు, మీకు నిద్ర వచ్చేది ఆగు. వెళ్తూ ఉంటాను, వెళ్ళి కలుస్తూ ఉంటాను, నా సంఘ సహకారంతో కొంత సహాయం చేస్తూ ఉంటాను. కానీ మీ ఎవరి నుంచి కూడా ఏది ఆశించకాదు. ఇప్పుడు ఎవరో కూడా ఏది కూడా పోద్దు. దేవుడు మాకు ఈవిడికి ఇచ్చేటువంటి స్తోమత ఇచ్చాడు. కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి బయట. వాళ్ళు మాత్రం చూసి చూడనట్టుగా వదిలేయకండి. బిర్యానీ కొంటే 300 రేపు పోద్ది, పెన్సిల్ కొంటే 10 రూపాయలు, 3 రోజులు అరిగిపోద్ది. ఇలాంటి వాళ్ళకి ఇస్తే యెహోవా కప్పిచ్చువాడితో సమానం. మన పిల్లలకి ఆ దీవెన ఉంటుంది, ప్రతిఫలం ఉంటుంది. మీ నుంచి నేను కోరుకునేది ఏంటంటే, ఇలాంటి వ్యక్తులు ఎక్కడన్నా కనపడితే 10 రూపాయలు ఇవ్వకండి, 20 రూపాయలు ఇవ్వకండి, వీలైతే ఒక 50 రూపాయలు ఇవ్వండి. నీకు ఇస్తున్నాను లేదు నేను మమ్మీ, ఇలాగ నేను చూసుకుంటున్నాను, నేను బాగా
చూసుకుంటున్నారండి, బాగా చూసుకుంటున్నారండి.
బాగా చూసుకుంటున్నానా?
నెలలకి నాకు చూసుకుంటున్నారండి, నెలలకి కూడా వచ్చి
అవి వద్దు, చూసుకుంటున్నాను లేదా చెప్పు. అవి వద్దే బాబు, అవి చెప్పకూడదంట. కుడి చేతితో చేసిన నేనంటే ఇష్టమా కాదని చెప్పు.
ఇష్టమేనండి, నాకు ఇష్టమే.
ఎందుకు ఇష్టం? ఎందుకు?
పాటగారంటే నాకు ఇష్టమే.
నా కోసం ప్రార్థన చేస్తావా?
ప్రార్థన చేస్తున్నాను, అందరి గురించి చేస్తున్నాను. నా బాగోవాలా, నలుగురు బాగోవాలా, నన్ను చూడాలా, నాకెవరో లేరు అని నేను ప్రార్థించుకుంటున్నాను.
భర్త గారు చనిపోయారమ్మా,
భర్త లేరండి, ఎవరు
కానీ దీనులకు తోడే ఉన్న దేవుడు.
ఇడిచిపెట్టేశారు నన్ను.
అందరూ నిన్ను విడిచి వెళ్ళిపోయినా నేను చేరదీసే దేవుడు అని ఏకైక దేవుడు, విడువని ఎడబోయిన దేవుడు. మనకు అన్నీ ఉండి మనం ఎలా ఉన్నామో తెలియదు కానీ మనకంటే సూపర్గా ఉంటుంది దేవుడు, మనకంటే సూపర్గా.
నా దేవుడే నాకు తోడుగా ఉండి నన్ను చేరదీస్తున్నాడు.
నువ్వు దేవుడు తోడుగానే ఉన్నావు. నీ సాక్ష్యం తర్వాత చెప్తాం, 12 అయిపోతుంది, వాళ్ళు తిడతారు కూడా. ఇప్పుడు ఏంటంటే ఇలాంటి వ్యక్తికి సన్మానించడానికి ఈవిడ అర్హురాలా కాదా? అర్హురాలండి అన్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి. అర్హురాలే కదా. కాకపోతే కొంతమంది పాస్టర్లు దీన్ని తక్కువగా చూసి మమ్మల్ని కించపరిచినట్టు ఉంది అని అనుకుంటారు. కానీ పాస్టర్లకి మించిన సువార్త ఈవిడ చేసింది, ఈవిడ చేస్తుంది. పాస్టర్లకి మించిన ధన్యత ఈవిడ పొందుకుంది. పాస్టర్ల కంటే గొప్ప ఆవిడ నా దృష్టిలో ఈవిడే. కాబట్టి ఈవిడికి ఒకసారి కాదు, ఈవిడ బ్రతుకున్నంతకాలం సన్మానిస్తాను, బ్రతుకున్నంతకాలం సన్మానిస్తాను. అడుక్కునే ఆవిడ ఈ మాట అంటున్నందుకు క్షమించాలి. ఈ మాట అంటే బాగా అర్థమవుద్దని. మీరు ఇచ్చిన 10 10 వేసుకుని ఏదో వండుకొని నేను తింటుంటాను. ఈవిడ దగ్గరికి వెళ్ళి ఏ చిన్న దాన్ని ఏమంటే డేక్ష మట్టి పాత్ర మీద వండేస్తాను. ఏమంటావు అంట, గోంగూర అంత ఉంటా పెట్టే తినేస్తాం, తినేస్తాం, నేను తినిపించేస్తాను. చేపల పులుసు తింటాను అంది, వండిచ్చేసాను అమ్మతో, తినేసింది. భయం వేసింది, అరుగుతుందో లేదో. మళ్ళీ ఏంటంట, ఏం కావాలి చెప్పు నీకు, నీకేం తినాలని ఉంది, నీకేం తినాలని ఉంది? మన చేపల పులుసు తిన్నావా, బాగుందా లేదా?
తిన్నానండి, బాగుందండి.
ఇప్పుడు ఏం కావాలి?
మీరు వండి తెచ్చారు, తిన్నాను, బాగున్నది.
అది వద్దు, బాగుందా లేదా చెప్పు.
నాకు తినబెట్టారు, నేను తిన్నాను.
ఇంకేం కావాలి నీకు?
నాకేం వద్దండి.
ఇంకే కూర వద్దా?
నీకు ఏం కూర కావాలా? దేవుడికి అక్కడికి రాజ్యమే కావాలా?
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇలాంటి వారిని చూసి చూడనట్టుగా వదిలేయకండి. ఇటువారు రెండింతల సన్మానానికి నిజమైన అర్హత కలిగిన వారు. డబ్బు కోసం డబ్బు కోసం బతుకుతున్నారు, వీళ్ళు రూపాయి వస్తేనే బాగుంటుందని. కానీ డబ్బు ఇస్తానన్నా సరే నేను అన్నాం, ఆ ఉచ్చారణ చేయను నేను, హల్లెలూయా అంటాను కాబట్టి. అందుకే Radhamanohardas చేసి ఫోన్ చేసి, సంతోషం తెలుసా ఇంకా బతికుందా అంటే వెళ్ళిపోతాడు. ఇది వెళ్తాను వీడియో నాకు తెలిసి ఫోన్ కూడా చేస్తాను ఇంకా
ఎందుకండి నేను అడుక్కుంటున్నాను, నా రాజమండ్రి అడుక్కుంటున్నాను, నేను కూకున్నాను, నా తాడుతున్నాను, నా పక్కలోకి వచ్చి నా కూకున్నాడు.
అడుకోండి. ఏ ఈవిడ భేదావిడి, ఒక నిమిషం చెప్తున్నాను, నీ గొప్పతనం ఒకటి నేను మనం గమనించాను. లేకపోతే కెమెరా సరే నీ కొడుకునే లేమ్మా, నాకు అందరూ తల్లి అందరికీ కొడుకులేనే. కానీ ఇప్పుడు మాట చెప్తున్నాను చూడండి, వాస్తవానికి ఎవరన్నా 10 రూపాయలు వస్తే ఇప్పుడు తీసుకుంటుంది.
కొడుకులే కొడుకులు.
చలేసిందనుకో ఏదన్నా దుప్పటో రొగ్గేస్తే ఇప్పుడు వేసుకుంటుంది. కానీ మీరు జీవితంలో ఎప్పుడైనా చూసారా ఒక అడుక్కునే ఆవిడ నాకు 30 దుప్పట్లు ఇచ్చి ఎవరికైనా పంచిపెట్టాను. చప్పట్లు కొడతారు. కారులో ఉన్నాయి, వెనకాల బస్తా సాక్ష్యం మీకు చూపుతాను. కారు వెనకాల ఒకసారి ఓపెన్ చేసి ఆ బస్తా తీసుకురండి. అది నేను ఇంచుమించు 2 months నుంచి నేను దాచి పెడుతున్నాను దాన్ని. నాకు ఒక 2 నెలల క్రితం ఫోన్ వచ్చింది, నా నెంబర్ ఉంటుంది. ఎవరో వస్తే డబ్బులు ఇవ్వడానికి ఫోన్ చేసి, బాబు ఎక్కడున్నా అన్నారు. ఏ అమ్మా అన్నాను. అర్జెంటుగా రా అన్నారు. వెళ్ళిపోయాను. ఏం కావాలి, ఏం తినాలని ఉందా, డబ్బులు ఏమైనా అవసరం అంటే, ఏమొద్దు, బోల్డ్ అంత ఉన్నాయి, మొన్న ఇచ్చిన ఏం కావాలి అని అన్నారు. మరి ఏం కావాలమ్మా అంటే, ఏం వద్దు కానీ నాకు మీలాంటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఒక 50 దుప్పట్లు ఇచ్చారు, 50 సాల్వలు ఇచ్చారు. నాలాంటి వాళ్ళు చాలామంది ప్లాట్ఫామ్ మీద ఉంటారు కదా, వాళ్ళు పంచి పెడతావా అని ఇచ్చింది. మాటలు రాలేదు. అన్నీ ఉన్నా మనకు చేతులు రా, ఏమీ లేని ఈవిడి ఆ బాధ దరిద్రత ఎంత భయంకరంగా ఉంటుందో అర్థం చేసుకున్న వ్యక్తి కదా, చెయ్యి అని ఇచ్చిందండి. చప్పట్లు కొట్టండి. ఇది కాదా, తీసుకురండి రా, నమ్మర్రా. మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు కూడా అందరికీ పంచిపెట్టే చీరలు కూడా ఉన్నాయి, పంపిస్తారు. ఇక్కడ పంచిపెట్టారు, ఇక్కడ ఏదో వేసుకుంటారు, ఇలా పెద్ద పెద్ద వేసుకుంటారు బాబు, మా కొనుక్కునే వాళ్ళం తీసుకురా. ఇంకా నువ్వు ఇచ్చిన బస్తా కదా చెప్పు, లేకపోతే నేనేదో చేశానంటారు వాళ్ళు. నువ్వు ఇచ్చిందా నా బస్తా తీసుకురా, కొట్టేసేలా తీసుకురా బాబు. ఆవిడ నిద్రను భంగం చేయకూడదు, అక్కడ పెట్టు. ఆవిడ ఎదుర్కొండి, ఈ బస్తా ఎవరిదే, ఈ బస్తా ఎవరిదే, నీదేనా, ఎవరికి ఇచ్చావు, ఎందుకు ఇచ్చావు,
పాట గారికి ఇస్తే పంచిపెట్టమని.
తీయండి. ఎవరెవరు ఇచ్చారండి ఆ సాల్వలు అయ్యాను ఒకసారి చూపించండి అమ్మా ఒకసారి. ఎక్కడి నుంచి వచ్చిందండి ఆ మనసు, ఎక్కడి నుంచి వచ్చి ఉంటుందండి? దేవుడు పెట్టిన మనసు కాకపోతే ఎక్కడ చెప్పండి? ఎంతమంది ఇచ్చారో. ఇప్పుడు తీయలేదు నేను, ఇప్పుడు తీయలేదు. అడుక్కున్న వాళ్ళు కూడా నాకు కొన్ని డబ్బులు వాళ్ళ దగ్గర తీసుకుని దాచుకున్నాను, నాకు అనుభవాలు ఉన్నాయి, నాకు ఇష్టం. అలాగే ఇగో ఏదో చీర అన్నీ చూపించరా. ఇగో చీర ఎవరు కావాలి, మా అమ్మగారికి ఇస్తానులే, వేసుకుంటుంది. ఇగో దుప్పట్లు, చీరలు, సాలువలు ఇవన్నీ అంటే ఈవిడికి ఉపయోగపడతాయని ఎవరు ఇచ్చారంట. కానీ ఈవిడేం చేస్తుంది తెలుసా, నాలాంటి వారికంటే దీనిలో ఉన్నారు, వాళ్ళు పంచిపెట్టు. ఆ మనసు ఉండాలండి.
పాట గారికి ఇచ్చేయండి,
అన్నీ ఉన్నవాడికి ఏ బాధ తెలియదు, ఏమీ లేనివాడికే తెలుస్తుంది బాధ ఏంటో.
ఇచ్చేయండి పైకి
ఏమీ లేని ఆవిడే అంత సహాయం చేయాలి, అడుక్కున్న వాళ్ళని ఆదుకోవాలనుకుంటున్నారు.
పంచిపెట్టి
అన్నీ ఉండి ఏమీ లేనివాడు కనపడితే 10 రూపాయలు ఇవ్వడానికి చేతులు రామని.
పంచిపెట్టేయండి
ఇప్పుడు ఇమ్మని అనట్లేదు. చాలా మంది సేవకులు ఒకసారి ఇలా తీసుకెళ్ళి ఏదో ఊరు ఇలా సన్మానం ఏదో చేసి ఈవిడికి ఎంతమంది ఎంత ఇద్దాం అనుకుంటున్నారు అందరూ ఇచ్చేయండి అంటే మొత్తం పెద్ద బస్తా అయిపోయిందంట, 2.5 లక్షలు ఎంతో. ఈవిడ చేతికి ఇచ్చేద్దామని చెప్పి ఆటో ఎక్కించి 100 చేతులు పెట్టి అన్నారా లేదా?
అన్నారండి.
అలాంటి దరిద్రులు ఉంటారు. అందుకే అలాంటి కార్యక్రమాలు అట్టున్నాను.
తీసుకెళ్ళండి అక్కడికో పాస్టర్ సన్మానించాడంట. సన్మానం కాదు, ఇగో ఈవిడికి Radhamanohardas అన్న ఆవిడ, ఈవిడికి ఏమైనా సాయం చేద్దాం అంటే మిలాటోలో చేయండి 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 అంటే 3.5 లక్షలు ఎంత వచ్చినాయి అంటే ఆయన్ని నాకు ఇచ్చేస్తానేమో అనుకుంటుందంట. ఒక కారులో పెట్టి, కారే కదమ్మా, కారేనా, కారులో పెట్టి బాబయ్యా అందంట.
కాదేమో.
100 తీసుకో మరి అయ్యా అన్నాను కదా గంటేస్తాడు. మనం అలాంటి వాళ్ళం కాదు. అందుకే కార్యక్రమే పెట్టను. నేను ఇక్కడ ఏదో గొప్ప చేసుకోవాలని కాదు, ఆవిడ గొప్పతనాన్ని తెలియజేయడానికి పెట్టింది. ఎన్ని ఉన్నాయండి దుప్పట్లు, ఎన్ని ఇప్పుడు పంపించాను. వాటర్ పంపిస్తే ఈవిడ అంటదంట, బాబు ఇంకో 30 చీరలు వచ్చినాయి, ఎవరికైనా కావాలని అడుగుతుందండి. అయ్య బాబు అరే పంపించేసింది బాబు, అవి కూడా తెచ్చారో చూసేద్దాం సార్, అవి చూడలేదు నేను.
తెచ్చాను బాబు, చీరలు తెచ్చాను, పంచిపెట్టాయి బాబు, పంచిపెట్టాయి.
చేతిలో ఉన్నవండి లెప్రసీ ఆవిడ. ఈ చేత్తోనే అన్నం వండుకుంటుంది, ఈ చేత్తోనే అన్నం తింటది, ఈ చేత్తోనే
చీరలు తెచ్చాను, అన్నం వండుకుంటున్నాను, తింటున్నాను.
అన్నీ ఈ చేత్తోనే. కుష్టి వ్యాధిగ్రస్తుల్ని చేర్చుకున్న దేవుడు మన దేవుడు.
వేముడు వేముడు అన్నాడు, వేముడు
అదే బ్రాహ్మణులు కాదు, బ్రాహ్మణులు కాదు, బ్రాహ్మణులు అనుకుంటారు అందరూ.
నా పక్కలోకి వచ్చి
Radhamanohardas బ్రాహ్మణులు కాదండి, బ్రాహ్మణులు ఏం కాదు.
నా పక్కలోకి వచ్చి కూర్చున్నాడు రాజమండ్రిలోని
వాళ్ళు బ్రాహ్మణ్స్ అలా నటిస్తాడు, తప్పండి. అవును అవును తెలుసు నాకు, రైల్వే స్టేషన్లో ఇదిగో ఇవన్నీ చీరలే వీడికి ఇచ్చారంట చీరలు.
మేడ మీద. నీకు ధనం ఎంత కావాలో, నీకు ధనం ఎంత కావాలో కోరుకో.
మనకన్నా అన్ని చీరలు ఉంటాయి, వాడికి అన్నీ చూడండి. నూనె ఎక్కడ తగ్గలేదంట, పిండి అవ్వలేదంట. అలా ఉంటుంది దేవుడి గారు. అన్ని చీరలే. అయిపో మా అమ్మ కూడా లేవమ్మా ఇన్ని చీరలు ఏమో, ఈ పాలిస్టర్ చీర నువ్వు కట్టుకుంటావు, ఇది నువ్వు కట్టుకుంటే మామూలుగా ఉంటుంది.
నీ దేవుణ్ణి వదిలేయ్,
రాధామని చెప్పేసి
నీ దేవుణ్ణి వదిలేయ్, నా దేవుని ప్రార్థించు.
పాలిస్టర్.
నీకు ఎంత కావాలో కోరుకో, నాకు డబ్బు వద్దు, నేను అడుక్కుంటాను.
అవునా ఇంకా సరే,
అడుక్కొని నేను దేవుడిని కావాలి కానీ నా దేవుడే నాకు కావాలి కానీ నాకెవరూ వద్దు. నీ దేవుడు నాకు వద్దు, నీ రూపాయలు నాకు వద్దు, నా దేవుడే నాకు కావాలా. నేను అడుగుతున్నా నా దేవుడిని వద్దేను అని నేను పలికాను. నా గుండెలు కొట్టుకున్నాను, నాకు రూపాయలు వద్దన్నాను, నా దేవుడే నాకు కావాలి.
ఇవన్నీ ఆవిడ తెచ్చినాయి అండి అమ్మ, ఎవరో ఇచ్చినాయి. ఆవిడకున్న మనసులో ఇంత మనసు మనకు ఉండాలని కోరుకుంటున్నాను. నేను చేస్తూ ఉంటాను చాలామందికి సహాయ సహకారాలు, చూసి చూడనట్టుగా వదిలేను. ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ కొనుక్కుంటే ఆ కారు ఎక్కులో ఎవరైనా వస్తే బిర్యానీ బయట వచ్చిన రోజు చాలా ఉంది. ఇవన్నీ చెప్పుకోకూడదు. అందరూ ఆ విధమైన ప్రేమ కలిగి ఉండాలని అందుకే వాక్యం సెలవిస్తాం. నిన్ను వాళ్ళు నీ పొరుగు వాళ్ళు ప్రేమించాలి అని ఒక్క మాటతో ధర్మశాస్త్రం అంతా కూడా సంపూర్ణమై ఉన్నదన్నట్టు. ప్రేమిందాం. రాకడ సువార్త కుడుకుల్లో దేవుని యొక్క రాకడికి సిద్ధపాటే కాదు, ఇలాంటి దీనుల్ని ఆదుకోవాలి. బీదల్ని సహాయపడినోడు యెహోవాకి అప్పించేవాడితో సమానం. మనుషులకు అప్పిస్తే వడ్డీ ఎంత ఇస్తాడో నాకు తెలియదు, కానీ దేవుడికి అప్పిస్తే వడ్డీ ఎలా వస్తుందో నాకు తెలుసు.
ఆ బ్యాంక్ బ్యాలెన్స్ ఏముండవు, జీరో ఉంటాయి, చేతిలో డబ్బులు ఉండవు, కానీ అన్నీ ఉన్న వాళ్ళకంటే బాగుంటాం మేము, ఎందుకంటే అన్నీ ఆయన చూసుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని నేను సన్మానం చేయాలని దైవ ప్రేరేపణ కలిగి ఉన్నాను. మా అమ్మగారు వద్దన్నారు, బాగోదరా సంథింగ్ ఇది హైప్ క్రియేట్ చేసి ఉంటుంది, లేదమ్మా నా కోసం కాదు, ఈవిడ గొప్పతనం తెలియాలి, అందుకే అవన్నీ చూపిస్తాను అని చెప్పి తీసుకుని రావడం జరిగింది. కనుక సన్మానం కార్యక్రమంలో మీరు అందరూ ఏకీభవిస్తారండి. నాకు రీసెంట్గా చాలా ఫోన్స్ వచ్చినాయి, కానీ రీసెంట్గా ఒకరు ఎవరో వైజాగ్ నుంచి పేరు కీర్తి గారు నాకు తెలిసి చూడాలి అన్న, మీటింగ్స్కి నా వంతు సహాయం చేస్తానన్నా అన్న. వద్దమ్మా, చాలామంది వచ్చారు తీసుకోలేదు, చాలామంది గూగుల్ పేకి రిటర్న్ కూడా చేస్తాను, ఇస్తానన్నా ఇస్తానన్నా బతిమాలేరు, కాకపోతే నేను తీసుకోలేదు. అయితే అన్న అలా కాదన్న ప్లీజ్ అన్న ప్లీజ్ అని అంటే ఓ పని చేయి, షాల్వాలు ఏమన్నా ఉంటే ఇవ్వండి సన్మానిస్తానంటే, నా అడ్రస్ ఎలా పట్టిందో తెలియదు, మన కొరియర్ చేసింది జస్ట్ 1 డే బ్యాక్ షాల్వాలు పంపించింది కీర్తి. నేను ఫోన్ చేశాను వెంటనే, కీర్తి గారు అండి అంటే అవును సార్ అంటే, నా అడ్రస్ ఎలా తెలిసింది, గూగుల్లో సెర్చ్ చేశాను సార్, గూగుల్లో సెర్చ్ చేశాను మీ అడ్రస్ వచ్చేసింది అని అన్నారు. ఆవిడ షాల్వాలు పంపించింది. ఇంచుమించు ఎన్ని షాల్వాలు ఉన్నా తెలియదు. వీలైతే దేవుడి ప్రేరేపణలో ఎవరు ఉన్నారు వాళ్ళని పిలుస్తాను, ఒక్కొక్కరు వచ్చి షాలు వేసి వెళ్ళిపోతారు. ఆవిడ మనసుకు ఆనందం, దేవుని నామానికి మహిమ. ఇలాంటి వాళ్ళని సన్మానించడం మనకి దీవెన. ఈ కార్యక్రమంలో ఉన్న వారు అందరూ దీవించబడతారు. మీ జీవితంలో మునుపెన్నడూ లేని కార్యాలు జరగబోతా ఉన్నాయి. ఆమేన్. ఖచ్చితంగా జరుగుతుంది, ఎందుకంటే ఇది పుణ్యకార్యం, నీతి కార్యం, సత్యకార్యం, శ్రేష్టమైన కార్యక్రమం. ఇప్పటివరకు నేను వాక్యం చెప్పింది వేరేది, ఇంకా చెప్పాలనుకున్న సమయం లేదు. నాకు తెలుసు ఒంటి గంట అయిపోయింది, కానీ నేను అంత మీరు బేర్ చేయలేనని నేను ఆగిపోయాను. కానీ ఇప్పటివరకు ఉన్నారంటే చాలా thanks అసలు. కానీ ఒక్క 5 minutes మాత్రం నా కోసం ప్లీజ్. పైగా మాకు ఒక అనుభవం ఉంది ఏంటంటే, కూడుకులు పెట్టిన తర్వాత ఆఖరి రోజు ఖాళీ కడుపులతో పంపించకూడదు. ఏసయ్య రొట్టెని చేపని ఇచ్చి పంపించారు, ఎక్కడన్నా మూర్ఛిల్లిపోతారేమో అని. అనుభవం దేవుడిని అయిపోయింది. మేము గొప్ప ఉంటాం. మా సంఘంలో ఒక అమ్మగారి పేరే పెంచబడి, అంటే ఇప్పుడు నేనే పెట్టుకుంటాను అంటే ఈసారి కొంచెం ఇబ్బంది అయింది, అయినా పెట్టేసుకుంటాను అన్నాను. వద్దమ్మని పెట్టుకుంటానంటే ఆవిడ చాలా కాస్ట్లీ ఐటమ్స్ సురుచిలో ఆర్డర్ చేయించి వచ్చిన వాళ్ళందరికీ నా దేవుడి పేరట నా మూలంగా ఇవ్వండి అని అనడం జరిగింది. కాబట్టి అన్నీ అవి వెళ్ళే సమయంలో పలహారాలు తీసుకోండి. పాపం పెనుమర్తి అనే గ్రామం నుంచి వచ్చిన వాళ్ళకి పాపం ఇప్పటికే చాలా ఆలస్యం, మీకు కూడా మందిరంలో సిద్ధపరచబడవలసింది సిద్ధపరచం కనుక ఆలస్యం చేయను కనుక దేవమణి గారిని మొదటిగా, దేవమణి గారు ఎక్కడున్నా సరే, మల్లిబాబు గారు ఎక్కడున్నా సరే, అన్నా ప్రశాంతి గారు ఎక్కడున్నా సరే, దేందలి గారు ఎక్కడున్నా సరే, గాంధీ గారు, ఆమోస్ గారు ఎక్కడున్నా సరే ఒక్కసారి వేదిక మీదకి రావాల్సిందని కోరుకుంటున్నాను. డేవిడ్ రాజ్ గారు కూడా, డేవిడ్ రాజ్ గారు రండి సార్, రండి సార్, ఒకసారి రండి. ఇంకా ఎవరున్నారు మనకు తెలిసిన పెద్దలు? భీమన్న గారు, మీకు ఇష్టమైతే మీరు కూడా రండి దయించి.
మీకు మనసుకు అంగీకరిస్తారండి. ఇంకెవరన్నా పెద్దలు ఉంటారు. దేని దగ్గర అందరూ వచ్చారు, కమాన్ the stage. ఒకసారి పైకి రండి, పైకి రండి. ఇంకా పెద్దలలో ఎవరన్నా మర్చిపోతారు. పెద్దవాళ్ళు రాగంపేటలో రత్నం గారు ఉన్నారు, దయించరండి రత్నం గారు. గాంధీ గారు ఉంటే గాంధీ గారిని కూడా రమ్మనండి. ఆమోస్ గారు ఒకవేళ రాకపోతే వారి కుటుంబం నుంచి ఎవరన్నా సరే వస్తామమ్మా. పుష్ప వచ్చారా? రండి రండి, ఒకసారి రావాలి. ఇక్కడికి వస్తే ఫస్ట్ ఫస్ట్ ఒకరికి ఇచ్చారు. ఫస్ట్ నేను వేసేస్తాను, తర్వాత let them finish. ఒక్కోసారి వేసినప్పుడు మీరు చప్పట్లు గట్టి కొట్టాలి. ఇంకా ఏం లేదు, ఆగండి. చాలా బాగుంది. వేమన్న గారు, వేమన్న గారు, శ్యామ్ షాల్ వేస్తారా? వేమన్న గారు. ఇంకెవరన్నా ఉంటే పెద్దవారు. రత్నం గారు వచ్చారా? రత్నం గారు, సుందరేశన్ అన్నయ్య వచ్చారు. ఎక్కడా? అన్న రండి, అన్న రండి. అయ్యగారు వెళ్ళండి. సరిపోతాయా? చూసుకోండి, రండి. డేవిడ్ రాజు గారు, శ్యామ్, సుందరేశన్ అన్న. గాంధీ గారు రాకపోతే అహరోన్ గారు రండి. అహరోన్ గారు, అహరోన్ గారు రండి. రత్నం గారు రాలేదమ్మా? రత్నం గారు రాలేదా? రత్నం గారు లేరా? పట్నం గారు ఉన్నారా? పట్నం గారు, రూతి హేమ గారు రండి. రూతి హేమ గారు రండి, రండి అమ్మా. మరి వాళ్ళు లేరు కదా, మీరు రండి. ఆ కుటుంబ సభ్యులు రండి. ప్రైజ్. ఉన్నాయా? ఉన్నాయా? రెండు ఉన్నాయి కదా. ఓకే. ఎఫ్రాయిం గారు వస్తారు రండి. ఎఫ్రాయిం గారు అహరోన్ గారు కలిపేస్తారు. ఏంటి రత్నం గారు హస్బెండ్ గారు మీరు రండి, మీరు ఇద్దరు వచ్చేయండి. మీరు ముగ్గురు కలిపేసండి. మీరు వేసి వచ్చండి అమ్మ. ముగ్గురు కలిపేస్తారు, ముగ్గురు కలిపేస్తారు.
అన్న ఫోటో ఫోటో కెమెరా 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 రావాలి రావాలి, టైం అవుతుంది, 12 అయిపోతుంది. ముగ్గురు కలిపి ఒకటి ఈ ప్యాక్ చేసేయండి అమ్మ, ప్యాక్ చేసేయండి. రండి అప్రేమ్ గారు, రండి అయ్య గారు, రండి రండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు. ఈ చేస్తున్నటువంటి కార్యక్రమం దేవుని సన్నిధి నుంచి దేవుని కళ్ళు చూడాలి, దేవుని సన్నిధి చూడాలి. దేవుని రాజ్యంలో ఉన్న సమస్త విధమైన జీవి కూడా కార్యక్రమాన్ని యేసు నామంలో చూచునుగాక. చూస్తున్నారు, నన్ను నమ్ముతున్నాను. ప్రపంచంలో దేవుడి యొక్క కళ్ళు అన్ని చోట్ల ఉన్నాయి, కానీ నేను నమ్ముతున్నాను ఈ సమయంలో ఈ ప్రాంతం నిండా ఉన్నాయి అనుకోండి. ఈ కార్యక్రమం ఆయన కళ్ళతో జరిగిస్తున్నారు, ఆయన కళ్ళతో చూస్తున్నారు, నేను నమ్ముతున్నాను. మీరు నమ్మితే ఒక్కసారి హల్లెలూయా చెప్పండి. మీ అందరినీ చూస్తున్నాడు దేవుడు, మీ అందరినీ చూస్తున్నాడు. మీ మనోవాంఛలు యేసు నామంలో సిద్ధింపబడును గాక. మీ అవసరతలన్నీ కూడా యేసు నామంలో తీరును గాక. మీ సమస్యలు శ్రమల నుంచి యేసు నామంలో విడుదల పొందుకొనుగాక. ఇవి జరుగును గాక, జరుగును గాక. ఎందుకంటే ఈ మాటలన్నీ కూడా ఆయన చెవిన పడ్డాయి. ఎందుకంటే ఈ ప్రదేశంలో ఆయన కళ్ళు చూచుచున్నవి. నేను చాలా సంతోషించాను. మీ యొక్క ఓపికకి, మీ సహనానికి నేను ఎప్పటికి కూడా రుణస్తునే. తీసుకోండి అమ్మని తీసుకోండి, అవన్నీ ప్యాక్ చేయండి, ఇవన్నీ ఆవిడకి ఇచ్చేసాను. అవి కూడా పంచిపెట్టినా సంతోషం.
పంచిపెట్టేయండి, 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 వద్దండి.
ఓకే, ఒక 2 minutes మాత్రమే, I finish. ఒక 2 minutes దయించి. ఈ కార్యక్రమం ద్వారాగా దేవుడి నామం మహింపరచబడింది అన్నవాళ్ళు హల్లెలూయా చెప్పు. ఆయనకే కదా, ఏ దేవుడు చూపగలండి అలాంటి ప్రేమ? కుష్టు వ్యాధిగ్రస్తులు పట్టుకున్న దేవుడు ఎవరండి? వ్యభిచారుల్ని చేరదీసిన దేవుడు ఎవరండి? దొంగల్ని క్షమించిన దేవుడు ఎవరండి? మన దేవుడు. గర్వంగా చెప్తాను, నేను ప్రభువునందు అతిశయిస్తూ చెప్తున్నాను, ఎంత గొప్ప దేవుడిని నేనేం తెలుసుకున్నందుకు నేను ధన్యుడిని. ఆ ప్రేమ మనందరిలో కూడా ఉండాలి, ఆ ప్రేమ మనందరిలో కూడా ఉండాలి.